చాలా సంతోషం. చాలా ముఖ్య విషయాలు ఎవిడెన్స్ తోని మాట్లాడతాను, దయచేసి జాగ్రత్త వినండి. ఈ మధ్య ప్రభుత్వం పెద్ద కుట్ర చేసింది, మామూలు కుట్ర కాదు, ఎవ్వరు కూడా గమనించని కుట్ర. ఏం కుట్ర అంటే రెండు మూడు నెలల సంధి వికలాంగుల ఉద్యమాలు జరుగుతున్నాయి భారీ ఎత్తున. అందరం కూడా మానసికంగా ఆ ఉద్యమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మనస్ఫూర్తిగా మేము ఉన్నాం. కానీ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని గవర్నమెంట్ ఒక సర్వే రిపోర్ట్లో దసరా నెక్స్ట్ రోజు మన మిత్రులు అందరూ కూడా ఉన్నారు. ఆ రోజు ఒక మీటింగ్ అయిన తర్వాత సీతక్కని గట్టిగా నేనే నిల అడగటం జరిగింది అందరి ముందరనే. మరి నూట ముప్పై ఆరు కోట్లు మీరు శాంక్షన్ చేశారు, ఇంకా జాగ్రత్తగా వినండి, చాలా ముఖ్యమైన అంశాలు. అంటే అప్పుడు అప్పుడే ఆమె మినిస్టర్ డైరెక్టర్ సెక్రటరీకి ఏదో ఇచ్చింది. సాయంత్రం వరకు మేము ఉండి ఒక DO letter కొట్టించి కరుణ గారు లాస్ట్ డే చీఫ్ సెక్రటరీకి నోట్ పంపించి ఆమె ఆంధ్రకి వెళ్ళిపోయింది. ఓకే, సర్వే పేపర్ వచ్చింది బాబు సపరేట్. సర్వే పేపర్లో ఫస్ట్ పేపర్లో మీరందరూ జాగ్రత్తగా చూడండి, ఇటు రేవంత్ రెడ్డి గారు ఇటు భట్టి విక్రమార్క గారి పేపర్లో పదమూడవ క్వశ్చన్లో వికలాంగులా కాదా అని ఒకటి ఉంది, చాలా బాగుంది. దానికి పక్కన ఏముంది, ఒక టేబుల్ ఉంది. టేబుల్ ఐడెంటిఫై చేసే స్టార్స్ రెండు ఉన్నాయి. ఇది ఫైనల్ గా మనం ప్లానింగ్ కమిషన్తో మాట్లాడి చేసింది. మూడు రోజులు ఎంట పడ్డాం బాగా, ఎందుకంటే ఇది మనకి ఇంపార్టెంట్. మనకు జీవితంలో ముందు కావాల్సింది లెక్క, లెక్క తర్వాతనే అందరి జీవితాలు బాగుపడేది అని అనుకున్నాం. బాగా జరిగింది. ఎమ్మటే మేమంతా వేసుకున్నాం, పదమూడు నెంబర్ పదమూడు నెంబర్ సెలవు పదమూడు, ఇంటికి ఎవడు వచ్చినా పదమూడు రాసుకోండి అని. తీరా ఫీల్డ్ వరకల్లా ఏమైంది, అవునా లేదా క్వశ్చన్ ఉంది, టేబుల్ తీసేసారు. జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మనకి ఎక్కడ దెబ్బ తగులుతుంది అక్కడ సూక్ష్మంగా మనం దెబ్బ కొట్టాలి. మీరు అందరూ కూడా గ్రామాల నుంచి వచ్చారు, అవునా కాదా? ఫీల్డ్లో పోయినాక అవునా కాదా ఉంది తప్ప ఇరవై ఒక్క టేబుల్ లేదు. ఎందుకు లేదు? నేను క్వశ్చన్ చేశాను. సామాజిక పరిస్థితిలో కుల గణన, విద్య, ఆరోగ్యం, రాజకీయం అన్ని పరిస్థితుల మీద సామాజిక గణన వస్తుంది. అవునా కాదా అంటే నా పేరు శ్రీనివాసులు, నేను వికలాంగుడు, అవునా కాదా? అవును, అయిపోతుంది. కానీ నా సామాజిక పరిస్థితి నేను బ్లైండా, నేను డెఫా, నేను ఆర్థోపెడికా, నేను డిస్లెక్సియా, నేను హిమోఫోలియా, నేను తలసేమియా, నేను పార్కిన్సనా, ఇట్లా ఇరవై ఒక్కటి చెప్పాలి నేను. ఈ ఇరవై ఒక్క రకాల సామాజిక పరిస్థితి ఎట్లా తెలుస్తుంది? నెంబర్ వన్, అది ఒక పెద్ద కుట్ర. రెండో కుట్ర ఏంటంటే జనం పెరిగితే ఇప్పుడు మనము నాలుగు వేలు ఇచ్చేది ఆరు వేలు ఇస్తే కొన్ని వేల కోట్లకు అవుతుంది ఇప్పుడే ఈ ఉన్న పరిస్థితి అని. అది మనకు ఇక్కడ సర్వేల కుట్ర పెద్ద ఎత్తున జరిగింది. ఇది మనం గమనించాలి, సూక్ష్మంగా ఆలోచించాలి. ఇంకొక విషయం, ఇరవై ఒక్క రకాల వికలాంగులు వికలాంగుల హక్కుల చట్టంలో పెట్టకపోతే రేపు ఆ సర్వే ఇల్లీగలు. మేము ఇక్కడ బిల్స్ తయారు చేస్తున్నాం. ఇరవై వికలాంగుడు అనగానే మనం ఇరవై ఒక్క రకాలు అంతే.
అంటే ఒక్కొక్కరి సామాజిక స్థితి వేరు ఉండొచ్చు, ఒక్కొక్కరి యొక్క సమస్య వేరు ఉండొచ్చు, బాధ వేరు ఉండొచ్చు, కానీ వికలాంగులు మాత్రం ఇరవై ఒక్క రకాలనేది that is the state గుర్తించింది, సెంట్రల్ చట్టం ఇచ్చింది. ఇది చాలా ఇంపార్టెంట్. మందకృష్ణ గారికి చాలా ముఖ్యమైన అంశం ఇది. కాకపోతే ఇంకొకటి, నేను ఎందుకంటే అందరినీ అందరికీ శుభాకాంక్షలు చెప్పలేదు వరల్డ్ disabled, ఎందుకంటే చాలా తక్కువ సమయంలో ఎక్కువ సబ్జెక్ట్ ఇవ్వాలని దయచేసి అందరు కూడా మరి వికలాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఇకపోతే ఇరవై ఆరో తారీఖు గురించి కూడా ఒక మాట చెప్పాలి. వికలాంగులము కొంతమంది సంఘాలము అక్కడ మీటింగ్ ఎందుకు అటెండ్ అయ్యామంటే, ప్రభుత్వంలో ఇరవై ఆరో తారీఖుకు మూడో తారీఖు వారం రోజుల టైం ఉంది. వారం రోజుల్లో ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ ఇచ్చి ఒక యాభై మందితోని మాట్లాడి కనీసం ఒకటి రెండు అంశాలైనా బడ్జెట్ నాన్ బడ్జెట్ రెండు మూడు అంశాలైనా అయితే అనుకొని కొంతమంది ఇక్కడున్న మన మిత్రులు కూడా రావటం జరిగింది. చప్పలు పట్టరింది ఏం లేదా ఊపు? అవునా కాదా? అవునైతే చప్పట్లు, అవును కాకుండా మౌనంగా ఉండండి. ఓకే, సర్వే విషయంలో కరెక్టేనా? చప్పట్లు. వరల్డ్ disabled day అవునా? నేను పోలేదు, బైకాట్ చేసిన. నేను పర్సనల్గా బైకాట్ చేసిన. ఎందుకు చేసిన అంటే పది సంవత్సరాల ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఏదో ఒకటి చిన్నదో పెద్దదో అడుక్కొని ఏదో ఒక జీవో తెచ్చుకునే వాళ్ళు, ఏదో ఒక జీవో నాలుగు బండ్లన్నా మంచిది. ఈసారి ఏమంది మంత్రి, ఎనభై కోట్ల బడ్జెట్ అన్నది వచ్చిందంతా అడగండి, ఏం లేదా? ఏం లేదు. ఎందుకంటే ఎప్పుడు మేము వాచిలాగా ఎంట పడుతున్నాం. ఇకపోతే మందకృష్ణ గారికి ఈ చెప్పాల్సిన ఒక నాలుగైదు సబ్జెక్ట్ నిజంగా కూడా వ్యక్తిగతంగా నా స్టేట్మెంట్ ఏంటంటే, భూమికి కోట్ల కోట్ల సంవత్సరాలు ఆస్తి ఉంటుంది. మనం భూమి మీదకి వచ్చి అరవై డెబ్బై ఎనభై ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్నాం. ఆ ఎనభై ఏళ్లలో ఎనిమిది తొమ్మిది మంచి పనులు చేసినా గొప్ప వ్యక్తులు అవుతాం. అలాంటి గొప్ప అవకాశాన్ని మీరు వికలాంగులు తీసుకోవటం అది మొదటి నుంచి ఉంది. ఇకపోతే రెండో విషయం, I'm sorry to say that రెండు వేల ఏడులో ఏదో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ తోటి అటు అయినా రెండు వేల ఏడు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు పదిహేడు ఏళ్ల నుంచి కూడా మళ్ళీ మీతో ఎక్కడో అవకాశం వస్తే చేసి పంచుకోవాలని ఈ రోజు మేము ఇక్కడ రావటం జరిగింది. సోదరులారా, ఇంకోటి వికలాంగులు. ఎవరు వికలాంగులు? ఈ రోజు మనకు మనం దరిద్రులుగా, మనకు మనం బాధితులుగా, మనకు మనం బాధలుగా ఉన్నాం. కానీ మనందరం కానీ ఒక్కసారి మన లెక్క చూసుకుంటే మనమంతా చాలా వీరులం. ఎందుకు చెప్తున్నానంటే నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఈ రోజు పది లక్షల యాభై ఆరు వేల మంది గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఇది రెండు వేల పదకొండు సర్వే, ఏడు రకాలు. మరి రెండు వేల పదహారులో మన సర్వే వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనా? ఇరవై ఒక్క రకాలు. అంటే ఇరవై లక్షల మంది వికలాంగులు ఉన్నాం. దాదాపు ట్రైబల్ పాపులేషన్ కు నియరెస్ట్ గా ఉన్నాం. ఇరవై లక్షల మంది వికలాంగులకు ఎస్సీ ఎస్టీకి జనాభాకు తేడా ఉంటది. ఎట్లా అంటే ఎస్సీ జనాభాలో తండ్రి ఎస్సీ, తల్లి ఎస్సీ, భార్య ఎస్సీ ఎక్కువ నైన్టీ నైన్ పర్సెంట్. వికలాంగులకు వచ్చే వరకల్లా ఒక్క వికలాంగుడు కుటుంబంలో ఉంటే అమ్మకు కష్టమే, భార్యకు కష్టమే, భర్తకు కష్టమే, పిల్లలకు కష్టమే. ఆ కుటుంబంలో కనీసం ఒక వికలాంగుడు ఉంటే నలుగురికి మాత్రం సామాజిక, ఆర్థిక అన్ని రకాలుగా నష్టాలు వస్తాయి. అందుకే మనం ఏమంటున్నామంటే మేము ఇరవై లక్షలు కాదు, మనం ఎనభై లక్షలు, అది గుర్తుపెట్టుకోవాలి. మేము ఇరవై లక్షలు కాదు కాదు. ఎందుకంటే ఈ రోజు కుటుంబంలో వికలాంగులుగా పుడితే ఎస్సీల కనీసం మేనగోడలకైనా ఇచ్చి పెళ్లి చేస్తారు, పేదోడైనా పేదరాలకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎస్సీ ఎస్టీల వికలాంగుడు పుడితే ఇంట్లో ఉన్న మేనగోడలు కూడా పిలిచి పిల్లలు ఇవ్వరు. నువ్వు వికలాంగుడు, నీ కాళ్ళు లేవు, చేతులు లేవు. వాడు సంపాదిస్తే తప్ప, వాడు దిగ్దిగ్గా బతుకుతే తప్ప. అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ విషయం అంటే, మన ముందు ఆత్మగౌరవం బాధ అన్నారు. ఆత్మవిశ్వాసం ఎక్కడికి వస్తుంది? ఎనభై లక్షలు ఉన్నాం. ఆత్మగౌరవం ఎక్కడ వస్తుంది? ఇరవై రకాలు ఉన్నాం. ఇవాళ ఎనభై లక్షల ఓట్లు. మనం మీకు ఒక విషయం తెలుసు, అసెంబ్లీలో ఎన్ని ఓట్లు ఎన్ని మారాయో? కేవలము పన్నెండున్నర లక్షల ఓట్లతో ప్రభుత్వం ఇటు అటు అయింది. అదే మందకృష్ణ గారు వికలాంగుల సంఘాన్ని అంతా ఏకం చేసి ఈ ఈ జనాభా తీసుకుంటే నీకు ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు, ఏ రాజకీయ పార్టీ అవసరం లేదు. ఈ వికలాంగుల జనాన్ని కరెక్ట్ గా లీడ్ చేసే కెపాసిటీ, లీడ్ చేసే స్థితి కావాలి. దానికి బాలలత గారు, మందకృష్ణ గారు, ఇంకా సామాజికమైన అంశాలు, ఎందుకంటే చాలా విషయాలు నేను చెప్పేది ఎవిడెన్స్, ఇదంతా ఎవిడెన్స్ తోని ప్రూఫ్ తోటి, దాని పొలిటికల్ స్పీచ్. ఇకపోతే అసెంబ్లీలో రేపు బిల్లులు పెడుతున్నారు. ఏం బిల్లు పెడుతున్నారు? ముగ్గురు పిల్లలున్నా స్థానిక ఎన్నికల్లో పాల్గొనవచ్చు, ముగ్గురు పిల్లలున్నా ఇంకా ఏమైనా కన్సీలు ఇస్తున్నారు. కానీ ఇక్కడ నా రిక్వెస్ట్ ఏంటంటే, పెన్షన్ ఉద్యమంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. Manifesto page number eight point number eight twenty twenty four manifesto చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవన్నీ రాసుకునేవి కూడా మీరు. Page number eight point number eight మేనిఫెస్టోలో ఏమని ఇచ్చారంటే, ఇంగ్లీష్లో చెప్పారు, person with disable person with disabilities representation should be in the local bodies అన్నారు అని on par with Chhattisgarh, on par with Rajasthan అన్నారు. మందకృష్ణ బాలలత గారు మీరు ఇక్కడ ఉన్నారు మేధావర్గం నుంచి. ఛత్తీస్గఢ్, రాజస్థాన్ గజెట్ మేము పంపించాము ఆల్రెడీ, విహెచ్పి గ్రూప్లలో కూడా పెట్టాము. ఆ రెండు గజెట్ పెట్టుకొని ఇప్పుడు గవర్నమెంట్కి అడగాల్సింది ఏంటంటే, రూలింగ్ లో నువ్వు ఉన్నావు, రూలింగ్ లో నువ్వు చెప్పినావు, స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు ఇస్తే ఒక్కటేసారి పదమూడు వేల మంది నాయకులు అవుతారు. ఈ రోజు మనం ఇంత ఇన్ని రకాలుగా నాయకులను చేస్తున్నాం ఒక్కటేసారి వితౌట్ రూపాయి ఖర్చు. రెండు లైన్లు రాస్తే చాలండి అమెండ్మెంట్ లో. దయచేసి దీన్ని కూడా యాడ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు వికలాంగులకు ఆత్మగౌరవం కావాలి, రాజ్యాధికారం కావాలని మనం పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాం. కానీ పని జరిగేటప్పుడు మనం ఒక సూక్ష్మంగా పని చేస్తే చాలా బాగా జరుగుద్ది. అసెంబ్లీలో బిల్లు పెట్టాల్సిందే. తర్వాత పింఛన్ విషయం, ఇది ఇది గ్లోబల్ డిసిజన్. ఇది గ్లోబల్ గా ఎవ్వరు కూడా వికలాంగులకు ఆరు వేలు ఇస్తామంటే ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేసేలా, వికలాంగులు అందరం కూడా ఆరు వేల కోసం చేయాల్సిందే. ఎందుకంటే గతంలో మందకృష్ణ అన్న వెయ్యి రూపాయలు అడిగితే నేను చెప్పిన అన్న నువ్వు వెయ్యి కాదు పది వందలు అడగాలి, నేను పాండిచ్చేరి పోతున్నా, పాండిచ్చేరి జీవో ఇస్తాను, మదనపల్లిలో మీకు ఆ జీవో అందించిన. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు చిన్న స్టేట్ పాండిచ్చేరి ఎంత అండి, ఎంత ఒక జిల్లా ఉంటది. పాండిచేరి స్టేట్ ఇరవై ఏళ్ల కింద పదిహేను వందలు ఇస్తుంది, ఇరవై ఏళ్ల కింద. ఆ రోజు జీవో తెచ్చుకొని మనం అందరం కొట్లాడినాం. మరి నిజంగా కూడా మన పోరాటాలతోని మీ సపోర్ట్ తోటి రెండు వందలు ఎక్కడ బిచ్చ వెతుకునే రెండు వందల నుంచి ఈరోజు హీరోలాగా మాట్లాడే నాలుగు వేలు అయింది. ఇది ఆరు వేలు కావాలి. ఆంధ్రప్రదేశ్లో ఇంకొక విషయం, ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఏం లేదు పాపము, ఆర్థికంగా లేదన్న స్టేట్ ఇస్తుంటే అన్నిట్లా మనం అన్నిట్లా మనం ముందున్నాం అనేది ఎందుకు ఇవ్వటం లేదు? ఇకపోతే ఎంఎస్సీఎంఎల్ వికలాంగులను తీసేసారు, ఎందుకు అడగాలి. ఎంఎస్సీఎంఎల్ తీసేసారు, స్త్రీ శక్తులు వికలాంగులను తీసేసారు, ఎందుకు తీసేసారు? సర్వేలు తీసేసారు, ఎక్కడ పోయినా వికలాంగులు ఎందుకు తీసేస్తుంది గవర్నమెంట్ ఆ జీవోలు పెట్టి? ఇవన్నీ కూడా ఎందుకంటే చాలా సమయం ఇంకా మనం కార్యాచరణలో కూర్చొని చాలా విషయాలు మాట్లాడదాం. తప్పకుండా ఈ పెన్షన్ పెంపు ఉద్యమానికి తీవ్ర వైకల్యాలకు పదివేలు, వికలాంగులకు ఆరు వేలు పక్క రాష్ట్రం ఇస్తుంది, అట్లా కాంప్రమైజ్ లేదు. రెండోది పాయింట్ గా స్థానిక ఎన్నికల్లో మనకు వికలాంగులు ఇస్తే ఏకంగా మనకి నాయకత్వాన్ని పెంచిన వాళ్ళం అవుతాం. ఇచ్చిన హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోవాలి. దానికోసం నేను సోమవారం నుంచి నెక్స్ట్ వీక్ ఢిల్లీలోనే ఉంటున్నాను. ఏఐసిసిలో కూడా రిప్రజెంటేషన్ మీ తరఫున కూడా ఇచ్చిన, నా తరఫున కూడా చేసిస్తాను. వికలాంగుల సంఘాలన్నీ అన్న ఇంకొక లాస్ట్ చివరి అవకాశం, వికలాంగుల్లో రకరకాల వైకల్యంతో రకరకాల సమస్యలతో ఉంటారు. మీ పిలుపు గొప్పదే, కానీ మీ పిలుపు ఆత్మీయత వచ్చిన రోజు అందరూ కూడా మీతో వస్తారు. ఈ రోజు ఆత్మీయ కోసం మేమంతా వచ్చాం. దయచేసి వికలాంగుల వ్యవస్థ ఒకవైపే చూసే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు ప్రయత్నం చేసే దాంట్లో నేను మెయిన్గా ఉంటాను. ఒకవేళ ఎవరైనా అటువైపు చూస్తే అందరిని తీసుకొచ్చి ప్రభుత్వం కూడా ఇటువైపు చూసేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. కార్యాచరణలో వికలాంగుల సంఘాల భాగస్వామ్యం పెంచుదాం. మరి ఈ సందర్భంగా నన్ను పిలిచినందుకు, ఆహ్వానించినందుకు, అవకాశం ఇచ్చేందుకు చాలా విషయాలు, ఒక విషయం లాస్ట్ చివరిగా నేను ముగిస్తాను. నవంబర్ ఎనిమిదో తారీఖు మనకు తండ్రి లాంటి వ్యక్తి చంద్రచూడ్ చీఫ్ జస్టిస్ గారు ఒక రిమార్కబుల్ జడ్జిమెంట్ ఇచ్చేలా, రిమార్కబుల్ జడ్జిమెంట్. ఆయన మధ్యాహ్నం జడ్జిమెంట్ సంతకం చేసి ఒక ప్రింట్ తీపిచ్చి తర్వాత ఫేర్వెల్కి వెళ్ళాడు. ఎందుకు తెలుసా? ఇద్దరు వికలాంగులు అడాప్ట్ చేసుకున్న ప్రేమతోటి చంద్రచూడ్ గారు చేసిన పని. ఆయన ఏడు జడ్జిమెంట్లు ఇచ్చిండు ఆయన పీరియడ్ లో. ఆ ఏడు జడ్జిమెంట్ మీద జాతీయ స్థాయిలో ఒక చర్చ నడుస్తుంది ఎవ్రీ టూ డేస్. చాలా అందులో అదృష్టం నేను కూడా భాగస్వామి ఉన్నాను. ఈ మధ్య నేను మాట్లాడుకుంటూ పెట్టాను తలరాతలు రాసే ఏడు తీర్పులు. ఈ సుప్రీంకోర్టు తీర్పుల మీద కూడా మనందరం కూడా మీ ఆధ్వర్యంలో ఇవన్నీ ఎందుకు అమలు చేస్తున్నారు? చట్టాలు ఉంటాయి, జీవోలు ఉంటాయి, తీర్పులు ఉంటాయి, మనుషులు ఉంటారు, బాధలు ఉంటాయి, అయినా అమలు ఎందుకు చేస్తలేరంటే మన ఎనభై లక్షల మంది కదలాలని కోరుకుంటూ జై వికలాంగ్, జై హింద్, జై విహెచ్పి, జై వికలాంగ సంఘం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.